బైబిల్లో రాయబడిందేమో నరునికైనా బాధనైనను విచారమునైనను హృదయపూర్వకముగా ఆయన కలుగు చేయటం లేదు శత్రువైన సాతానుడే వాడి దుష్టత్వమును వాడి దుర్మార్గతను మనుషుల్లో జొప్పింపజేసి బాధపరుస్తూ ఉన్నాడు అయితే వాడు ఎన్ని రకాలుగా బాధపరుస్తాడు దెయ్యాలు రెండు రకాలుగా పనిచేస్తూ ఉంటాయి ఒక వ్యక్తిలో కొన్నేమో సైలెంట్గా పనిచేస్తాయి కొన్నేమో వైలెంట్గా పనిచేస్తాయి వైలెంట్గా పనిచేసేవి బీభత్సవాన్ని సృష్టిస్తాయి సైలెంట్గా పనిచేసేవి వాటి పనులు వాటిని చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాయి సైలెంట్గా ఉండేవాడిలో దెయ్యాలు ఉన్నట్లుగా కూడా మనకు అర్థం కాదు ఉదాహరణకి దెయ్యం పట్టిన వాడిలో ఆరు వేలు దెయ్యాలు ఉండేవి దెయ్యం పట్టిన వాడి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయో కొన్ని బైబిల్లో మనం చూద్దాం మొట్టమొదటిగా వార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఏడో వచ్చినము ఆయన ఒడ్డున దిగినప్పుడు ఆ ఊరి వాడొకడు ఆయనకు ఎదురుగా వచ్చను వాడు దెయ్యములు పట్టిన వాడై బహుకాలము నుండి బట్టలు కట్టుకొనక ఎస్ డ్రస్ సెన్స్ అనేది ఉండదు దెయ్యం పట్టిన వాడి యొక్క మొదటి లక్షణం ఏంటంటే వాడికి డ్రెస్ సెన్స్ ఉండదు దెయ్యం పట్టిన వాడు శరీరమును కప్పు కొనక విప్పుకొని తిరుగుతాడు ఉదాహరణకి మనలో చాలామంది మోడ్రన్ లేదా ఇప్పుడున్న ఆధునిక యుగాన్ని బట్టి ట్రాన్స్పరెంట్ డ్రెస్సులు వేసుకుంటారు టైట్ ఫిట్ డ్రెస్సులు వేసుకుంటారు స్లీవ్లెస్ డ్రెస్సులు వేసుకుంటారు పైగా దీనికి పెట్టిన పేరు ఫ్యాషన్ దెయ్యం పట్టిన వాడు స్లీవ్లెస్ డ్రెస్సులు వేసుకుంటాడు ట్రాన్స్పరెంట్ డ్రెస్సులు వేసుకుంటారు టైట్ ఫిట్ డ్రెస్సులు వేసుకొని వీటికి పెట్టే పేరు ఏంటంటే ఫ్యాషన్ ఇది ఒక కొత్త రకం దెయ్యం పట్టిన వ్యక్తులు చేసే పనులు ఇవి లోయర్ కనబడలేక ప్యాంట్స్ వేసుకొని తిరుగుతూ ఉంటారు ఎస్ అందరం ఏమనుకుంటాము బట్టలు విప్పి తిరిగేవాడు ఏ బట్ట తన మీద ఉంచుకుని వాడు దెయ్యం పట్టిన వాడు అని మనకు ఒక సూచన కనిపిస్తూ ఉంటుంది అయితే మోడర్న్ దెయ్యాలు ఎలా అంటే అవి టైట్ ఫిట్ కింద పిక్కలు కూడా కనిపిస్తూ ఉంటాయి పిక్కల కనిపించే అంత టైట్ ఫిట్ పైనుండి కింద వరకు కూడా వేసుకునే పైన వస్త్రం లేదా లోయరు ఇవన్నీ కూడా బయటికి కనిపించేలాగా ట్రాన్స్పరెంట్గా కనిపించేలాగా కొందరు ఈ చేతులు జబ్బాలన్నీ బాగా కనిపించేలాగా స్లీవ్లెస్ డ్రెస్ వేసుకుంటారు టైట్ ఫిట్ డ్రెస్సులు వేసుకుంటారు వయసుతో తారతమ్యం లేదు పెద్ద వయసుకొచ్చిన టైట్ ఫిట్ డ్రెస్ వేసుకుంటారు తక్కువ వయసు కనపడాలని స్లీవ్లెస్ డ్రెస్ వేసుకుంటారు వీళ్ళందరూ ఎవరు అనుకుంటున్నారు సైలెంట్ దెయ్యాలు కనపడవి వైలెంట్గా ఉండే దెయ్యాలు అయితే అవి డ్రెస్సులు మొత్తం ఇప్పుకొని తిరుగుతాయి ఈ సైలెంట్ దెయ్యాలు అయితే స్లీవ్లెస్ డ్రెస్సులు టైట్ ఫిట్ డ్రెస్సులు ట్రాన్స్పరెంట్ డ్రస్సులు వేసుకొని తిరుగుతాయి మనందరం ఏమనుకుంటాం అసలు బట్టలు లేకుండా తిరిగేవాడు దెయ్యం పట్టిన వాడు అనుకుంటాం సేనా దయ్యం పట్టిన వాడు బట్ట లేకుండా తిరిగాడు మోడర్న్ దెయ్యాలు టైట్ ఫిట్ స్లీవ్ స్లీవ్లెస్ డ్రెస్సులు అలాగే ట్రాన్స్పరెంట్ డ్రెస్సులు వేసుకొని తిరుగుతాయి ఆడదెయ్యాలు మగ దెయ్యాలు కూడా ఉన్నాయి ప్రియా సహోదరి సహోదరుడా అలా టైట్ ఫిట్ స్లీవ్ లెస్ లోయర్ కనపడేలాగా ట్రాన్స్పరెంట్ డ్రెస్సులు వేసుకొని తిరిగే దెయ్యాల గురించి బైబిల్ ఏమని చెప్తుందంటే జఫన్యా గ్రంథము ఒకటో అధ్యాయము ఎనిమిదో వచ్చినాం అన్ని దేశస్తుల వలె వస్త్రములు వేసుకునే వారందరినీ నేను శిక్షింతును చాలామంది ఎలా వస్తారు తెలుసా దేవుని మందిరానికి వచ్చినప్పుడు కూడా వాళ్ళు ట్రాన్స్పరెంట్ డ్రస్ వేసుకొని వస్తారు టైట్ ఫిట్ డ్రస్సులు వేసుకొని వస్తారు లోయర్ కనిపించేలాగా ఇలా స్లీవ్లెస్ డ్రెస్సులు వేసుకొని వస్తూ ఉంటారు వీళ్ళందరినీ దేవుడట శిక్షిస్తాడట జాగ్రత్త చాలా మటుకు కొన్ని అత్యాచారాలకి కొన్ని దాడులకు దిగుతున్నది దేనిని బట్టి అంటే మీరు వేసుకునే డ్రెస్సులను బట్టి వారు ఎందుకు పాపానికి పిరుగొల్పబడుతున్నారు ఎస్ ఎందుకంటే మనం వేసుకునే డ్రస్సులు సరిగ్గా ఉండకపోవడాన్ని బట్టి డ్రస్సు నీ యొక్క అడ్రస్ను చెప్తుంది డ్రస్ ఏం చేస్తుంది నీ అడ్రస్ అసలు నువ్వేంటి నీ స్థితి ఏంటి నీ పరిస్థితి ఏంటి నీ క్యారెక్టర్ ఏంటి వేసుకునే డ్రెస్సును బట్టి ఉంటుంది ఎవరైతే నిండుగా కప్పుకొని ఉంటారో వారి మీదకి ఎక్కువగా ఇతరుల ప్రభావం ఉండదు కానీ ఎవరైతే స్లీవ్లెస్ ట్రాన్స్పరెంట్స్ ఇలా లేడీస్ కూడా జీన్ ప్యాంట్స్ రకరకాల విప విపరీతమైన ధోరణిలో ఎవరైతే పాశ్చాత్య యుగాన్ని లేదా పాశ్చాత్య దేశపు ఆ యొక్క ఫ్యాషన్ని ఎవరైతే ఫాలో అవుతారో వారి మీదనే ఇతరుల చూపు ఎక్కువగా ఉంటుంది ఇతరుల చూపు నీ మీద పడాలని చూస్తున్నామంటే గమనించాలి నువ్వు పాపము చేసిన వ్యక్తి కంటే కూడా పాపము చేయించడానికి పురిగొల్పిన వ్యక్తి అవుతావు చూడండి ఇలాంటి డ్రెస్సులు వేసుకొని తిరిగే వాళ్ళని అన్య దేశస్థుల వలె వస్త్రములు వేసుకొని తిరిగేవారిని బట్టి చూడండి దేవుడట వారికి తీర్పును తీరుస్తాడట నీ వస్త్రధరణ వలన సూపరులు పాపం చేసిన అపవిత్రపరుచుకున్న వారిని వారు నీ యొక్క వస్త్రధరణం వలన పరుచుకున్న గమనించాలి అది వారికి కాదు నీకే శాపం మోహప చూపే పాపం అది వ్యభిచారం కంటే ఘోరమని ప్రభువు చెప్పాడు కదా కాబట్టి నా తప్పేమీ లేదు నా ఇష్టానుసారంగా నేను బట్టలేసుకొని తిరుగుతాను చూసేవాడిదే తప్పు అని అని వాడు ఇష్టానుసారంగా తిరుగుతారు అయితే వాక్యం ఏమని సెలవిస్తుంది పాపము చేసిన వాడికంటే పాపము చేయటానికి ప్రేరేపించిన వాడిదే ఎక్కువ అధికమైన పాపం రెండంతల పాపం వాడి అకౌంట్లో పడింది ఉదాహరణకు మనం చూద్దాం సర్పము హవ్వ ఆదాము పాపము చేయటానికి ప్రేరేపించింది అయితే దేవుడు హవ్వను ఆదామును సర్పమును కూడా ముగ్గురిని శపించాడు ఏసయ్య శిలువ మరణము ద్వారా హవ్వ ఆదాములకు క్షమాపణ వచ్చింది కానీ సర్పానికి క్షమాపణ ఇప్పటికీ లేదు అది ఇప్పటికీ తన పొట్టతో ప్రాకుతూ రెండంతల శాపాన్ని అనుభవిస్తుంది గుర్తుంచుకోవాలి మన మీదకి శాపాలు పాపాలు ఎందుకు అధికంగా వస్తున్నాయి అంటే మనం పాపం చేసినందుకు కాదట పాపము చేయడానికి ప్రేరేపించినందుకు ఇప్పుడు తప్పు చేసిన వాడికి ఒకవంతు శిక్షే తప్పు చేయించిన వాడికే రెండంతల శిక్ష మన రాజ్యాంగంలో రాయబడిన మాట ఏంటంటే తప్పు చేసినోడికి కాదు శిక్ష తప్పు చేయించిన వాడికే రెండంతల శిక్ష త్రాగినోడికి ఒకంతే శిక్ష కానీ సీసాల్ తెచ్చినోడికి ఆ పార్టీ ఎరంజ్ చేసినోడికి రెండొంతల శిక్ష నువ్వు త్రాగకపోయినా త్రాగటానికి నీవిచ్చే పార్టీలు పెట్టే ఖర్చులు వాటి వలననే నీకు రెండంతల శిక్ష పడుతుంది నువ్వు పాపం చేయకపోయినా పాపము చేయడానికి ప్రేరేపిస్తే అది నీకు రెండంతల శిక్షను తెస్తుంది కాబట్టి సాతానుగడు ఏం చేస్తాడంటే నువ్వు తాకకపోయినా పర్వాలేదులే నువ్వు తప్పు చేయకపోయినా పర్వాలేదులే నువ్వు లంచం తీసుకోకపోయినా పర్వాలేదులే నువ్వు నా పక్కన నిలబడు చాలు మేము తీసుకుంటాము అని ప్రేరేపిస్తాడు జాగ్రత్త ప్రియా సహోదరి సహోద్రుడా దాని వలననే చూడండి సర్పానికి రెండంతల శిక్ష వచ్చినట్లుగా నీకు కూడా రెండంతలుగా శిక్ష వస్తుంది సాతాన్గాడు ఎప్పుడు కూడా ఏం చేస్తారంటే ఇలా వాడి శాపాన్నంతటిని మనుషులలో చొప్పింపజేసి ఇదిగో ఇలా వస్త్రాలు వేసుకో ఇదంతా ఫ్యాషన్ ఇలా ప్రేరేపించి వాడి శాపాన్నంతటిని కూడా నీ మీదకు వచ్చేలాగా చేస్తాడు నువ్వు చేస్తే కదా తప్పు అని చెప్పి వాడు భ్రమపరిచి వాడి యొక్క శాపాన్ని నీ మీద పడేలాగా చేసి నిన్ను బాధిస్తాడు నీ వస్త్రాలను బట్టి నీకు శాపం వస్తుంది జాగ్రత్త బైబిల్ అంతట్లో చూడండి దెయ్యం పట్టిన వాడు విప్పుకొని తిరుగుతాడు కానీ దేవదతలు చూడండి అన్ని కప్పుకొని దేవుని ఆరాధన చేస్తారు దేవదోతలు అన్ని కప్పుకొని రెండు రెక్కలతో తన ముఖమును రెండు రెక్కలతో తన శరీరమును రెండు రెక్కలతో తన యొక్క కాళ్ళను సమస్తాన్ని టాప్ టు బాటమ్ తమ రెక్కలతో కప్పుకొని దేవుని ఆరాధన చేస్తారు కానీ దెయ్యం పట్టిన వాడు ఏం చేస్తాడు బట్టలు ఇప్పుకొని తిరుగుతాడు ప్రకటన గ్రంథము ఒకటో అధ్యాయము పదమూడవ వచనంలో మన ఆరాధ్య దైవమైన ఏసయ్య కూడా ఆయన కూడా తన పాదాలు మట్టుకు పాదాలు కూడా కనిపించకుండా టాప్ టు బాటం మొత్తం కప్పుకొని ఆయన మనకు ఆదర్శంగా కనిపిస్తా ఉన్నాడు చదువునండి ప్రకటన గ్రంథము ఒకటో అధ్యాయము వచనం రెండో భాగం ఆయన తన పాదముల మట్టునకు దిగుచున్న వస్త్రము ధరించుకొని రొమ్మునకు బంగారు దట్టి కట్టుకొని ఉండెను ఆయన వస్త్రాలు ఎలా ఉన్నాయి పాదముల మట్టునకు ఆయన దిగుచున్నట్లుగా తన వస్త్రాలు ధరించుకొని ఉన్నాడు తన అవయవాలు ఏవి కూడా కనిపించట్లేదు రెండవది అవి టైట్ ఫిట్గా ట్రాన్స్పరెంట్గా లేవు కాబట్టి నేటి క్రైస్తవుడు ఎలా ఉండాలి మన ఆరాధ్య దైవము మన ప్రభు అయిన యేసుక్రీస్తుని ఫాలో అవ్వాలి ఫ్యాషన్ ఫాలో అవ్వకూడదు మన ఫ్యాషన్ ఆయనే ఫ్యాషన్ కూడా ఆయనే కాబట్టి ప్రియా సహోదరి సహోదరుడా నీ వస్త్ర ధరణ ఎలా ఉండాలంటే టైట్ ఫిట్గా ఉండకూడదు ట్రాన్స్పరెంట్గా ఉండకూడదు స్లీవ్లెస్గా ఉండకూడదు నీ శరీర సౌష్టివం కనబడిన విధంగా ఉండకూడదు నీ శరీరం సౌష్ఠంగా కనిపించకుండా ఉండాలి కొందరు నా కండలు చూసావా నా శరీరం చూసావా నా చెస్ట్ చూసావా నా పిక్కలు చూసావా అని ఇలా సగం సగం డ్రెస్ వేసుకొని తిరుగుతూ ఉంటారు వీరే దెయ్యం వారు సైలెంట్ దెయ్యాలన్నమాట ఇవి వీరు దెయ్యం వారు దెయ్యం పట్టిన వారు ఎప్పుడు కూడా ట్రాన్స్పరెంట్ డ్రెస్సులు స్లీవ్లెస్ డ్రెస్సులు టైట్ ఫిట్ డ్రెస్సులు ఇలా వేసుకొని తిరిగే వీరందరూ కూడా దయ్యం బట్టినవారు అని బైబిల్ చెప్తుంది ఇలాంటి వారినట ప్రభువు శిక్షిస్తాడు ఇలాంటి వారి మీద రెండంతలగా రెండంతలగా శాపం పనిచేస్తుంది కాబట్టి సాతానగాడు ఇలా మిమ్మల్ని ప్రేరేపించి వాడి శాపాన్నంతా మీలో జొప్పింపజేసి మిమ్మల్ని బాధిస్తాడు ప్రియా సహోదరి సహోదరుడా మీరు జాగ్రత్త వహించాలి మన ప్రభు అయిన ఏసయ్యవలే మన వస్త్రధరణలో మనం జాగ్రత్తగా ఉండాలి రెండవది దెయ్యం పట్టిన వాడిలో ఉండే రెండవ లక్షణం ఏంటంటే వాడు ఇంటిలో ఉండడు లోకస్వార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము దెయ్యం పట్టిన వాడు ఎలా ఉంటాడు సమాధులలోనే కానీ ఇంటిలో ఉండువాడు కాదు చూడండి చాలామంది డ్యూటీ నుంచి ఇంటికి రాగానే వారి చేతిలో ఉన్న ఆ బాక్సు అవన్నీ అక్కడ పడేసి పరుగు పరుగున ఏదో కంపలు మునిగినట్లు బయట దిరుగుతూ ఉంటారు పోయి బజారులో ముచ్చట్లు పెడతా ఉంటారు వచ్చిపోయే స్త్రీలను చూస్తూ ఉంటారు పక్కింట్లోకి వెళ్ళి ముచ్చట్లు పెడతా ఉంటారు వారి పాదములట ఒక చోట నిలువవు అసలు వారి ఇంట్లోనే ఉండరు ఇంకొక రాసింది చెప్పమంటారా వారు ఇంటిలో ఉన్నట్లుగా ఉన్నా ఇంటిలో ఉండరు అదేంటది పూర్వకాలం అయితే ఇప్పుడు వరకు నేను చెప్పింది వర్కౌట్ అవుతుంది కానీ ఇప్పుడు కొత్త ప్రపంచం మొబైల్ ప్రపంచం వచ్చింది వాడు ఇంట్లోనే ఉంటాడు ఫేస్బుక్లో ఉంటాడు ఇంట్లోనే ఉంటాడు వాట్సాప్లో ఉంటాడు ఇంట్లోనే ఉంటాడు సోషల్ మీడియాలో ఉంటాడు ఇంటిలోనే ఉంటాడు కానీ ఫోర్నోగ్రఫీ చూస్తూ ఉంటాడు బయటికి వెళ్ళి రోడ్ల మీద బజార్లో స్త్రీలను చూడడం ఇదిగో సైలెంట్గా మొబైల్ ఓపెన్ చేసి మొబైల్లో ఉన్న స్త్రీలను చూస్తాడు లేదా స్త్రీలైతే మొబైల్లో ఉన్న కొన్ని విచిత్రమైన ఇమేజెస్ వీడియోస్ వస్తూ ఉంటారు వీళ్ళెవరు వైలెంట్ దెయ్యాలు కాదు సైలెంట్ దెయ్యాలు వీళ్ళకి బాగా తెలుసు వాక్యం సాతానగాడికి వాక్యం బాగా తెలుసు కాబట్టి రోడ్డు మీదకి వెళ్ళి మోహపు చూపులు చూడడం చూస్తే ఇతరులు చూసి క్రైస్తవుడు ఏం బుద్ధిరా నీకు అది ఏం పోయే కాలం నీకు అది కుటుంబం ఉంది కదా ఎందుకు నీకు ఈ పాడు బుద్ధి అంటారని వాడు తన బెడ్రూమ్లోకి వెళ్ళి మొబైలు లేదా ల్యాప్టాప్ ఓపెన్ చేసి సోషల్ మీడియాలో ఉన్న చెత్తా చూస్తాడు దోస్తాడు ఇంట్లో ఉన్నట్టుగానే ఉంటుంది కానీ ఇంట్లో ఉండడు ఇదో కొత్త రకం పాపం ప్రియా సహోదరి సహోదరుడా బజార్కి వెళ్తే ఆ బజార్ ఈ బజారే అదే గుర్తుంచుకోండి అదే కనుక మొబైల్కి వెళ్తే ప్రపంచం మొత్తం చుట్టేసి రావచ్చు మన రాష్ట్రం మన దేశం ఇతర దేశాలన్నీ కూడా తిరిగి వస్తాడు ఆ దేశం ఈ దేశం ఆ దేశంలో ఎలా ఉంటారు ఈ దేశంలో ఎలా ఉంటారు ఇంకొక దేశంలో ఎలా ఉంటారని దేశాల మొత్తం చుట్టేసి తిరిగి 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 వస్తాడు ఇది దెయ్యం సైలెంట్ దెయ్యం వైలెంట్ దయ్యాలు అయితే వెళ్ళి తిరిగి వస్తే సైలెంట్ దయాలైతే రూమ్లో కూర్చొని ప్రపంచమంతా తిరిగి వస్తాయి యోగు గ్రంథము ఒకటో అధ్యాయము ఆరు ఏడు వచ్చినాల్లో సాతానుగాని దేవుడు అడిగాడు నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు అని అడిగితే వాడు చెప్పే సమాధానం బలే ఉంటుంది చూద్దాం రండి దేవదూతల యహోవా సన్నిధి నిలుచుటకే వచ్చిన దినమొకటి తటస్థించును ఆ దినమున అపోవాది ఎగువాడు వారితో కలిసి వచ్చను అప్పుడు యోహోవా అంటున్నాడు నువ్వు ఎక్కడి నుండి వచ్చింది అని వారిని అడుగగా అపవాది అంటున్నాడు భూమి మీద ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించుచూ వచ్చి తిని ఈ అపవాది లక్షణం కలిగిన వాడు ఎలా ఉంటాడు అటు ఇటు వాడి కాలు ఒక చోట ఉండదు కాలు ఒక చోట ఉండదు నోరు ఒక చోట నిలబడదు కళ్ళు ఒక చోట ఉండవు మొన్న మధ్య ఒక అతను మెసేజ్ పెట్టాడు బ్రదర్ నా కళ్ళు అపేత్రం అయిపోతున్నాయి నేను ఒకచోట నిలవలేకపోతున్నాను నాకు వ్యామోహ చూపులు ఎక్కువ వస్తూ ఉన్నాయి నా హృదయం ఇలా అలా ఏదేదో పెట్టేశాడు కామెంట్ ప్రియా సహోదరి సహోదరుడా అంటే నీలో దెయ్యం ఉంది ఈ లక్షణాలు నీకున్నాయంటే నీలో దెయ్యం ఉంది వాడు ఒక చోట ఉండడు భూమి మీద అటు ఇటు సంచరిస్తూ తిరుగులాడుచు ఆ ఇంట్లో ఈ ఇంట్లోకి వెళ్తూ వారితో ముచ్చట్లు పెడుతూ వీరితో ముచ్చట్లు పెడుతూ ఇలా తిరుగుతూ ఉంటాడు ఎవడంట వీడు దెయ్యం పట్టినవాడు దెయ్యం పట్టిన వాడు ఒక చోట ఉండడు తిరుగుతూనే ఉంటాడు వాడు ఆఫీస్కి వెళ్ళినా కూడా తిరుగుతాడండి వాడు డిపార్ట్మెంట్లో కూర్చోడు వాడు ఆఫీస్లో కూర్చోడు ఆ డిపార్ట్మెంట్లో ఏం జరుగుతుంది ఈ డిపార్ట్మెంట్లో ఏం జరుగుతుంది ఇలా తిరుగుతూ ఉంటాడు వీడు ఎవడట దెయ్యం పట్టినవాడు ప్రియా సహోదరి సహోదరుట యాకోబు గురించి రాయబడిన మాట ఏంటంటే యాకోబు అట సాధు స్వభావి అయి నివసించేవాడట ఎడా గుడారములో నివసించేవాడు యాకోబు సాధువై గుడారములో నివసించేవాడు ఆది కండము ఇరవై ఐదు అధ్యాయం ఇరవై ఏడు వచ్చిన ఉంటది అయితే ఏసావు అరణ్యవాసిగా తిరిగేవాడు సాధు స్వభావులు సాత్వికమైన వారు దేవుని అందు విశ్వాసం ఉంచేవారు వీళ్ళందరూ ఎలా ఉంటారు తెలుసా వారు గుడారములో నివసిస్తారు వారి పని ఏంటో వాళ్ళు చేసుకుంటారు అటు ఇటు తిరగరు కానీ ఈ దెయ్యం పట్టిన వాళ్ళు ఎక్కడ ఉంటారు తెలుసా ఊరికనే ఊరికనే తిరుగుతూ ఉంటారు అటు తిరుగుతారు ఇటు తిరుగుతారు ఆ సందులో ఈ గొంతుల్లో ఆ ఇంట్లో ఈ ఇంట్లో ఎప్పుడు కనిపిస్తూ ఉంటారు వీళ్ళంతా ఎవరంటే దెయ్యం వారు వాడు సమాధులలో తిరగడానికి కారణం ఏంటంటే వాడిలో ఉన్న దెయ్యం నేటి క్రైస్తవులు వీధుల్లో ఆ ఇంట్లో ఈ ఇంట్లో తరచుగా కనబడడానికి వారి దగ్గర వీరి దగ్గర ముచ్చట పెట్టడానికి మొబైల్ చుట్టూ తిరగడానికి మొబైల్లో ఉన్న లేదా ల్యాప్టాప్లో ఉన్న ప్రపంచం అంతా తిరిగి రావడానికి కారణం ఏంటి వాడిలో ఉన్న క్రొత్త దెయ్యం ఫ్యాషన్ దెయ్యాలు ఇవన్నీ ప్రియా సహోదరి సహోదరుడు జాగ్రత్త ఇలాగ నువ్వు ప్రవర్తిస్తున్నావంటే నీలో ఖచ్చితంగా దెయ్యం ఉంది మూడవది దెయ్యం పట్టిన వాడి యొక్క మూడో లక్షణం ఏంటంటే వాడు ఊరకుండడు ఊర కూరకనే కేకల వేస్తాడు వాడికి ఎందుకు కోపం వస్తుందో తెలియదు ఆ మధ్య ఒకడు ఇంట్లో అయిందని గోడకేసి తల కొట్టుకుంటున్నాడు పటా పటా కొట్టుకుంటున్నాడు ఎందుకురా అంటే కేకలు పెడబొబ్బులు ఉరిమిరిమి చూస్తున్నాడు ఊరకనే ఉగ్రుడై ఉగ్రుడైపోతా ఉంటాడు పళ్ళు కొరుకుతాడు కళ్ళు నిప్పులు చెరుగుతా ఉంటాడు ఈ లక్షణాలు ఉన్నాడు ఎవడాడు వాడు దెయ్యం పట్టినవాడు ఏ పని చెప్పినా కోపమే ఏదని చెప్తే కళ్ళు ఎర్ర చేస్తాడు నాకెందుకు చెప్తున్నావు అని అంటాడు దెయ్యం పట్టిన వాడి యొక్క మూడో లక్ష్యం గురించి మార్పు సువార్త ఐదో అధ్యాయం ఐదో వచ్చినము మత్తయ్య సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై మీద మనం చూస్తే మొదటిది వాడు ఎల్లప్పుడూ రాత్రింబవళ్ళు సమాధులలోను కొండలలోను కేకలు వేయిచూ తన్ను తాను రాళ్లతో గాయపరుచుకొనుచూ ఉండెను మత్స్వార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిది వచ్చిన మనం చూస్తే ఆయన అద్దరినున్న గదిరేణియుల దేశము చేరగా దెయ్యములు పట్టిన ఇద్దరు మనుషులు సమాధుల నుండి బయలుదేరి ఆయనకు ఎదురుగా వచ్చిరి వారు మిగుల ఉగ్రులైనందున ఎవడను ఆ మార్గమున వెళ్ళలేకపోయెను దెయ్యం పట్టిన వాడిలో ఉండే లక్షణాలు ఏంటంటే వాడి కోపం ఎక్కువ రెండు వాడు ఊరకూరకనే అరుస్తూ ఉంటాడు వాడికి ఊరకూరకనే కోపం వస్తుంది ఏ పని చెప్పినా కోపం వస్తుంది నాకేందుకు చెప్తున్నావు నువ్వు చేసుకోలేవా అని అంటాడు పళ్ళు పట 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 పడమని కొరుగుతూ ఉంటాడు కళ్ళు నిప్పులు చెరుగుతూ ఉంటాయి ఎప్పుడు చూసినా వీడు ఎవడయ్యా అంటే దెయ్యం పట్టినవాడు కోపపడే ప్రతి ఒక్కడు దెయ్యం పట్టినోడే ఊరి కూరకనే భార్య మీద రంకెలేస్తాడు ఊరి కొడుకునే ఆ భార్య ఆ భర్త మీద రంకలేస్తూ ఉంటుంది ఏది చెప్పినా మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటూ ఉంటుంది పళ్ళు పట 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 కొరుగుతూ ఉంటుంది ఊరికనే అలుగుతూ ఉంటుంది ఇలా వెర్రి చూపులు చూస్తూ ఉంటుందో నీ అంతు చూస్తానంటా ఉంటుంది వీళ్ళంతా ఎవరంటే దెయ్యం పట్టినోడు ఈ దెయ్యం పట్టిన వాడి లక్షణం ఏంటంటే వాడు ఎప్పుడు కూడా ఢీ అంటే ఢీ అంటా ఉంటాడు గొడవలకి కోపాలకి తాపాలకి ఎప్పుడు కళ్ళు ఎర్ర చేస్తూ ఉంటాడు ఎవడి మీద ఏ గొడవకు దిగుదామా అని చూస్తూ ఉంటాడు ఒకవేళ ఈ లక్షణాలు నిలువ ఉంటే బహుశా ఈరోజు నువ్వు దెయ్యం బట్టి దెయ్యం చేత పీడించబడుతున్న వ్యక్తి వై ఉంటావేమో ప్రశ్న వేసుకో అదే మార్క్సు ఐదో అధ్యాయం ఐదో వచనంలో వాడిని వాడే గాయపరచుకొను చుండెను వీడు ఏం చేస్తున్నాడు కేకల వేయటం మాత్రమే కాదంట తన్ను తాను రాళ్లతో గాయపరుచుకుంటున్నాడంట దయ్యం పట్టిన వాళ్ళు ఉండే నాలుగు లక్ష్యం ఏంటంటే ఎవడూ వాడిని గాయపరచాల్సిన అవసరం లేదు వాడికి వాడే తన్ను గాయపరుచుకుంటాడు కీర్తన గ్రంథము నూట ఇరవై ఏడో అధ్యాయం పదిహేడో వచ్చినప్పుడు రాయబడినమాట బుద్ధిహీనులు తమ దుష్ట ప్రవర్తన చేతను తమ దోషము చేతను బాధను తెచ్చుకొందురు ఈ బుద్ధిహీనులు ఎలా ఉంటారంటే ఎవ్వరు వారిని బాధించరు ఎవ్వరు వారిని కొట్టరు ఎవరు వారికి కష్టాన్ని కానీ నష్టాన్ని కానీ తీసుకురారు ఈ బుద్ధిహీనులందరూ ఎవరయ్యా అంటే వారికి వారే గాయాలు తెచ్చుకుంటారు వారిని వారే కొట్టుకుంటారు వారు బాధించబడటానికి కారణం వారిలో ఉన్న బుద్ధిహీనత కలిగిన దెయ్యం ఇప్పుడు వారికి మంచి ఉద్యోగం వచ్చింది ఉద్యోగం వచ్చినప్పుడు ఎలా ఉండాలి వచ్చిన శాలరీని జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవాలి బహుశా ఒక నలభై వేలు శాలరీ వచ్చిందనుకో ఒక యాభై వేలు శాలరీ వస్తున్న వ్యక్తి ఎలా ఉండాలి ఎప్పుడు కూడా ఫినాన్షియల్ క్రమశిక్షణను పాటించాలి వస్తుంది కదా అని ఇష్టానుసారంగా ఖర్చు పెట్టి తర్వాత అప్పులు పోయినాక నష్టపోయిన తర్వాత ఇప్పుడు వాడు ఏం చేస్తాడు వాడికి వాడే గాయాలు తెచ్చుకుంటాడు ఎవరు గాయపరుస్తున్నారంటే దేవుడు ప్రేమించి చక్కని ఉద్యోగం ఇచ్చి యాభై వేలు శాలరీ ఇస్తే దాంట్లో కొంత భవిష్యత్తు కార్యాచరణ కొరకు దాచుకోవాలా దాచుకోనకుండా దానిని విచ్చలవిడిగా ఖర్చు పెట్టి సోకుల పేరు మీద ఖర్చు పెట్టి లేదా నేను పలానా సిటీలో జాబ్ చేస్తున్నా కదండి శాలరీ వస్తుందలే అదేంటో మనకు ఉచితంగా వచ్చినట్లు ఇక చుట్టాలకని వాళ్ళకి వీళ్ళకి స్నేహితులకి బంధువులకి వాళ్ళకి వీళ్ళకని ఖర్చు పెట్టేస్తాడు ఖర్చు పెట్టేసి నెల చివరిగా మిగిలేసరికి క్రెడిట్ కార్డు అప్పు మిగిలిద్ది ఇప్పుడు దాన్ని ఎలా కట్టాలా అని యోచించి యోచించి తనకు తానే బాధపడతా ఉంటాడు ఒక రోజు ఇలా క్రెడిట్ కార్డు బిల్లులని అప్పులు తీసుకునేయని మూడు రూపాయల వడ్డీకి తీసుకునేయని ఇవన్నీ పెరిగిపోయి పెరిగిపోయి కుప్పలా పెరిగిపోయి ఉంటాయి వీటిని తీర్చలేక ఇక దేవుడి మీద నిందలు కూడా వేస్తా ఉంటాడు ఎవడీడు బుద్ధిహీనుడు ఈ బుద్ధిహీనుడు దెయ్యం బట్టినోడి వీడికి ఫైనాన్షియల్ ఫినాన్షియల్ క్రమశిక్షణ డిసిప్లిన్ లేదు ఆ మధ్య ఒక యవనస్తుడికి ఉద్యోగం వచ్చింది ఉద్యోగం వస్తే మనం లూరుకుంటారా ఏం చేస్తారు ఏది కావాలంటే అది క్రెడిట్ కార్డు గీకి మరి తన గర్ల్ ఫ్రెండ్ కోసం డబ్బులు ఖర్చు పెట్టేవాడు ఒకరోజు వాడు ఏమయ్యా తెలుసా ఒక రోజు వాడు ఇలా కార్డు గీకి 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 అప్పులు పాలయ్యాడు చివరికి గర్ల్ ఫ్రెండ్ కూడా అంట వాడు అప్పులు చూసి భయపడి పారిపోయింది ఎవరి కోసం ఖర్చు పెట్టాడో ఆ వ్యక్తి వదిలిపెట్టి వెళ్ళిపోయింది వీడు ఏం చేస్తున్నాడు తనకు తానే నష్టపరుచుకుంటున్నాడు దేవుడేమైనా వాడిని గాయాలు చేశాడా మంచి ఉద్యోగం ఇచ్చాడు వాడిని ప్రేమించి మంచి ఉద్యోగం ఇస్తే ఈ బుద్ధిహీనుడు ఏం చేస్తున్నాడు వచ్చిన సాలరీలో చాలా చక్కగా పోషించబడాల్సిన వాడు వీడు దాన ధర్మాలు పేదవారిని కరకరించడు పోయి సొంత హైక్కు పోయి ఏం చేస్తాడు విపరీతంగా ఖర్చు పెట్టేసి తన కష్టార్జితాన్నంత పాడు చేసుకొని ఏం చేస్తాడు కష్టాలు తెచ్చుకుంటాడు తప్పిపోయిన కుమారుడు ఏం చేశాడు వాడు కూడా అంతే చేశాడు ప్రియా సహోదరి సహోదరుడా ఈ లక్షణాలను ఉంటే బుద్ధిహీనత అనే లక్షణాల ఉంటే గుర్తుపెట్టుకోవాలి నీకు దెయ్యం పట్టింది కాబట్టి నా ప్రియా సహోదరి ఈ ఒకవేళ ఈ ఈ లక్షణాలు నీలో ఉంటే నిన్ను సరి చేసుకో ఈరోజు సరి చేసుకోకపోతే తిప్పల తప్పవు నీకు ఏసయ్యా అపవిత్రాత్మక ఆజ్ఞ ఇవ్వగానే వాడేమన్నాడు తెలుసా అయ్యా ఇదిగో మమ్మల్ని మళ్ళీ పాతాలంలోకి పంపించొద్దు అదిగో ఆ పందుల గుంపులోకి పంపించు ఆయన వేడుకున్నారు ఎందుకో తెలుసా ఎందుకంటే సాతానగాడికి తెలుసు పాతాలం ఎంత భయంకరంగా ఉంటుందో వాడికి తెలుసు పాతాలం ఎంత వేదన భరితంగా ఉంటుందో వాడికి తెలుసు ఆ నరకం ఎంత వేదన భరితంగా ఎంత బాధకరంగా ఉంటుందో వాడికి తెలుసు అందుకే వాడేమన్నాడు తెలుసా మమ్మల్ని పాతాలంలోకి పంపించొద్దు ఆ పందుల గుంపులోకి పంపించమని వేడుకున్నాయట ప్రియా సహోదరి సహోదరుడా సాతానుగాడు వాడు కూడా దేవునికి ప్రార్థన చేశాడంటే అర్థం చేసుకోండి పాతాళానికి వెళ్ళడానికి వాడికి ఇష్టం లేదు అలాంటి పాతాళానికి లేదా అలాంటి వేదన భరితమైన స్థలానికి నిన్ను తీసుకెళ్లాలనే ఈ లక్షణాలన్నింటినీ నీలో జొప్పింపజేసి నరకం యొక్క వేదన భరీతమైన స్థితిని ఈ లోకంలోనే నీకు కలుగ ఉన్నాడు వాడు మాత్రం పాతాలానికి వెళ్ళడానికి ఇష్టపడటంలా ఎందుకంటే అది వేదన భరితమైన ప్రాంతం వాడు ఆ నరకానికి వెళ్ళడానికి ఇష్టపడటంలా అది వేదనభరితమైన ప్రాంతం అందుకనే వాడు వాడు ఏం చేస్తున్నాడు నీలో జొప్పింపజేసి వాడి పాపాన్ని శాపాన్ని అంతటినీ నీలో జొప్పింపచేసి ఈ లోకంలోనే నిన్ను బాధిస్తున్నాడు పాతాళానికి వెళ్ళడానికి వాడు ఇష్టపడటం లేదు నిన్ను మాత్రం ఆ పాతాళానికి నరకానికి తీసుకెళ్లాలని చూస్తూ ఉన్నాడు ప్రియా సహోదరి సహోదరుడా ఒకవేళ నువ్వు సాతానతో బాధించబడుతున్నావేమో ఈ లక్షణాలు నీలో గనక ఉంటే నీకు తప్పదు నరకం నీకు తప్పదు శిక్ష నీకు తప్పదు పాతాళం